మార్వాడీల వ్యాపార ఆధిపత్యంపై నిరసనలు తెలంగాణలో కొత్త రాజకీయానికి తెరతీశాయి. రాష్ట్రంలో భారీగా విస్తరించిన మార్వాడీలు ప్రజలకు బిజినెస్ అవకాశం లేకుండా చేస్తున్నారనే వాదన తాజాగా తెరపైకొచ్చింది. తమ వస్తువులను తక్కువ ధరకు విక్రయిస్తూ స్థానిక తెలుగు వ్యాపారులకు గిరాకీ లేకుండా చేస్తున్నారంటూ ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. వాచ్మెన్ల నుంచి సర్వెంట్ల వరకు తమ వారికి ఉద్యోగ ఉపాధి కల్పిస్తున్నారు తప్ప స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వడం లేదని విమర్శలు సైతం ఉన్నాయి. సికింద్రాబాద్ ఘటనలో తమపై ఇలాగే నిరసనలు కొనసాగితే తమ మనుగడ కష్టమంటూ మార్వాడీలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక మార్వాడీలు గోబ్యాక్ ఉద్యమాన్ని జాతీయ పార్టీలు బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు తీవ్రంగా వ్యతిరేకిస్తుంటే మరోవైపు బీఆర్ఎస్ పార్టీ మాత్రం నోరెత్తకుండా సైలెంట్ గా ఉండడం ప్రాధాన్యత సంతరించుకుంది. జాగో Telangana versus go back Marwadis. Hyderabad లో మోండా మార్కెట్ లో పార్కింగ్ విషయంలో జరిగిన ఒక చిన్న గొడవ అది ఇప్పుడు ఒక పెద్ద ఉద్యమం. స్థానికుడికి మార్వాడికి మధ్య వచ్చిన చిన్న తగుకు కిరాణా వర్తకులు, వస్త్ర వ్యాపారులు, స్వర్ణకారులు, విశ్వ బ్రాహ్మణులు, వర్తక సంఘాలు, ఇతర వ్యాపార సంఘాలు వెంటనే రియాక్ట్ అయ్యాయి. మార్వాడీస్ కి వ్యతిరేకంగా పార్కింగ్ గొడవే ఇంతటి రియాక్షన్ కు కారణం కాదని అర్థమవుతూనే ఉంది. ఎందుకంటే ఆమన్గల్ బంద్ అని పిలుపునిచ్చింది కూడా మార్వాడీలకు వ్యతిరేకంగానే. మోండా మార్కెట్ గొడవకు ఆమనగల్లు ఇష్యూకు సంబంధమే లేదు. ఇప్పుడనే కాదు, గతంలోనూ అడపాదడప మార్వాడీలకు వ్యతిరేకంగా గొంతు విప్పిన సందర్భాలు ఉన్నాయి. బట్ ఇప్పుడే ఎందుకని గో బ్యాక్ మార్వాడీస్ అనే నినాదం పుట్టుకొచ్చింది? పాట కట్టి మరీ చైతన్యం తీసుకొచ్చే ప్రయత్నం ఎందుకు జరుగుతోంది? మధ్యలో పొలిటీషియన్లు హిందువుల ఐక్యతను దెబ్బతీసే కుట్రలనే మాటలు ఎందుకు వస్తున్నాయనేదే అంతు చిక్కని ప్రశ్నగా మారింది. మార్వాడి గోబ్యాక్ నినాదం సోషల్ మీడియాలో విస్తృతంగా ట్రెండ్ అవుతోంది. గో బ్యాక్ మార్వాడి హ్యాష్ ట్యాగ్ తో అనేక పోస్టులు వైరల్ అవుతున్నాయి. కొందరు దీన్ని స్థానికుల ఆవేదనగా చూడగా మరికొందరు హిందూ ఐక్యతను దెబ్బతీసే కుట్రగా అభివర్ణిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ Pidamarthi Ravi కూడా మార్వాడీలపై ఆరోపణలు చేస్తూ ఉద్యమానికి మద్దతు తెలిపారు. మార్వాడీలు జీఎస్టీ కట్టడం లేదు, ఇక్కడ సంపాదించి డబ్బు గుజరాత్, రాజస్థాన్ కు తరలిస్తున్నారని ఆయన అన్నారు. మొత్తంగా ప్రస్తుతం తెలంగాణలో మార్వాడి గోబ్యాక్ ఉద్యమం ముదురుతూ వస్తోంది. ఒకవైపు స్థానిక వ్యాపారులు తమ జీవనోపాధి క్షీణిస్తుందని ఆందోళన చెందుతుండగా మరోవైపు బీజేపీ నేతలు దీన్ని కుట్రగా పేర్కొంటున్నారు. ఈ వివాదం ఇంకా ఎంత దూరం వెళ్తుందో చూడాలి. మార్వాడీల వ్యాపార ఆధిపత్యంపై నిరసనలు తెలంగాణలో కొత్త రాజకీయానికి తెరతీశాయి. రాష్ట్రంలో భారీగా విస్తరించిన మార్వాడీలు ప్రజలకు బిజినెస్ అవకాశం లేకుండా చేస్తున్నారనే వాదన తాజాగా తెరపైకొచ్చింది. తమ వస్తువులను తక్కువ ధరకు విక్రయిస్తూ స్థానిక తెలుగు వ్యాపారులకు గిరాకీ లేకుండా చేస్తున్నారంటూ ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. వాచ్మెన్ల నుంచి సర్వెంట్ల వరకు తమ వారికి ఉద్యోగ ఉపాధి కల్పిస్తున్నారు తప్ప స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వడం లేదని విమర్శలు సైతం ఉన్నాయి. సికింద్రాబాద్ ఘటనలో తమపై ఇలాగే నిరసనలు కొనసాగితే తమ మనుగడ కష్టమంటూ మార్వాడీలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక మార్వాడీలు గోబ్యాక్ ఉద్యమాన్ని జాతీయ పార్టీలు బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు తీవ్రంగా వ్యతిరేకిస్తుంటే మరోవైపు బీఆర్ఎస్ పార్టీ మాత్రం నోరెత్తకుండా సైలెంట్ గా ఉండడం ప్రాధాన్యత సంతరించుకుంది. జాగో Telangana versus go back Marwadis. Hyderabad లో మోండా మార్కెట్ లో పార్కింగ్ విషయంలో జరిగిన ఒక చిన్న గొడవ అదిప్పుడు ఒక పెద్ద ఉద్యమం. స్థానికుడికి మార్వాడికి మధ్య వచ్చిన చిన్న తగుకు కిరాణా వర్తకులు, వస్త్ర వ్యాపారులు, స్వర్ణకారులు, విశ్వ బ్రాహ్మణులు, వర్తక సంఘాలు, ఇతర వ్యాపార సంఘాలు వెంటనే రియాక్ట్ అయ్యాయి. మార్వాడీస్ కి వ్యతిరేకంగా పార్కింగ్ గొడవే ఇంతటి రియాక్షన్ కు కారణం కాదని అర్థమవుతూనే ఉంది. ఎందుకంటే ఆమన్గల్ బంద్ అని పిలుపునిచ్చింది కూడా మార్వాడీలకు వ్యతిరేకంగానే. మోండా మార్కెట్ గొడవకు ఆమనగల్లు ఇష్యూకు సంబంధమే లేదు. ఇప్పుడనే కాదు, గతంలోనూ అడపాదడప మార్వాడీలకు వ్యతిరేకంగా గొంతు విప్పిన సందర్భాలు ఉన్నాయి. బట్ ఇప్పుడే ఎందుకని గో బ్యాక్ మార్వాడీస్ అనే నినాదం పుట్టుకొచ్చింది? పాట కట్టి మరీ చైతన్యం తీసుకొచ్చే ప్రయత్నం ఎందుకు జరుగుతోంది? మధ్యలో పొలిటీషియన్లు హిందువుల ఐక్యతను దెబ్బతీసే కుట్రలనే మాటలు ఎందుకు వస్తున్నాయనేదే అంతు చిక్కని ప్రశ్నగా మారింది. మార్వాడి గో బ్యాక్ నినాదం సోషల్ మీడియాలో విస్తృతంగా ట్రెండ్ అవుతోంది. గో బ్యాక్ మార్వాడి హ్యాష్ ట్యాగ్ తో అనేక పోస్టులు వైరల్ అవుతున్నాయి. కొందరు దీన్ని స్థానికుల ఆవేదనగా చూడగా, మరికొందరు హిందూ ఐక్యతను దెబ్బతీసే కుట్రగా అభివర్ణిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ Pidamarthi Ravi కూడా మార్వాడీలపై ఆరోపణలు చేస్తూ ఉద్యమానికి మద్దతు తెలిపారు. మార్వాడీలు జీఎస్టీ కట్టడం లేదు, ఇక్కడ సంపాదించి డబ్బు గుజరాత్, రాజస్థాన్ కు తరలిస్తున్నారని ఆయన అన్నారు. మొత్తంగా ప్రస్తుతం తెలంగాణలో మార్వాడి గో బ్యాక్ ఉద్యమం ముదురుతూ వస్తోంది. ఒకవైపు స్థానిక వ్యాపారులు తమ జీవనోపాధి క్షీణిస్తుందని ఆందోళన చెందుతుండగా, మరోవైపు బీజేపీ నేతలు దీన్ని కుట్రగా పేర్కొంటున్నారు. ఈ వివాదం ఇంకా ఎంత దూరం వెళ్తుందో చూడాలి.